ఎక్కడ పోయిందో ఆడ వెతకకుండా వేరే దగ్గర వెతుక్కుంటా ఉన్నారు. యేసు ప్రభు సమాధి దగ్గరికి స్త్రీలు వస్తే దేవదూత అన్నాడు, ఇదిగో ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడై ఉంటే మీరెందుకు ఆయనను మృతులలో వెతుకుతున్నారు? ఇక్కడ లేడాయన, ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. సజీవుడై ఉన్న వానిని సచ్చినోళ్లలో వెతుకుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు ఒకసారి ఓ దైవజనుడు వాక్యం చెప్తున్నాడట. దైవజనుడు వాక్యం చెప్తుంటే ఒకడు పేపర్ రాసి పంపించాడట. యేసు ప్రభు గురించి చెప్తుంటే, ఏమిటి యేసు ప్రభు స్పెషల్, యేసు ప్రభు మార్గంలో ఉన్న స్పెషల్ ఏంటి? పారసీక మతంలో లేనిది, హిందూ మతంలో లేనిది, ముస్లిం మతంలో లేనిది, ఏమండి బౌద్ధ మతంలో లేనిది, సిక్కు మతంలో లేనిది, బైబిల్ మతంలో మాత్రమే ఉన్నది ఏమిటో కాస్త చెప్పండి అని రాశాడు. సేవకుడు సామాన్యుడు కాదు, ఆయన జార్జ్ వైట్ ఫీల్డ్ అనే దైవజనుడు. జార్జ్ వైట్ ఫీల్డ్ అనే దైవజనుడు వాక్యం చెప్తుంటే ఇలా రాసి పంపించారట. పారసీక మతంలో లేనిది, హిందూ మతంలో లేనిది, ముస్లిం మతంలో లేనిది అని ఎన్ని మతాల్లోనే అన్ని మతాలు రాసి వీటన్నిటిలో లేనిది నీ బైబిల్లో మాత్రమే ఉన్నది ఏమిటో కాస్త చెప్తారా అంటే, సింపుల్ చెప్పేస్తున్నా అన్నాడట. చెప్పు అన్నట్టు అడుగు కూర్చుంటే చెప్పాడు, తెరవబడిన సమాధి అన్నాడట. వీటన్నిటిలో వేటిలో లేనిది బైబిల్లో ఏముందబ్బా స్పెషల్ అంటే చెప్పేశాడు, తెరవబడిన సమాధి. సోదరా చెప్పు, ఖురాన్లో ఉందా, బౌద్ధంలో ఉందా, హైందవ్యంలో ఉందా, పారసీక మతంలో ఉందా? ఒకవేళ మనోళ్ళు హిందూ తత్వంలో ఉంది కదా, సాయిబాబా గారు చనిపోయి తిరిగి లేచాడు కదా అనబోతారేమో తొందరపడి. హలో, చనిపోలా, అది యోగ విద్య. 3 రోజులు ఒక విద్యను ఉపాసించి ఆయన నవనాడులు బిగబట్టాడు. కానీ నిజంగా యేసు చనిపోయినట్టు బాబా చనిపోలా. యేసు సిలువలో తూట్లు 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 గావించబడి ఆయన యథార్థంగా చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ నాడు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. యేసు సమాధి ఖాళీ అయింది. కానీ సాయిబాబా గారు మూడవ నాడు తిరిగి లేచాడని ప్రచారం చేస్తున్నారు కదూ, ఒక యథార్థంగా చెప్పండి, షిరిడీలో ఇప్పుడు ఉన్నది ఆయన సమాధ లేకపోతే గుడే? మన గతంలో చూసి వచ్చిన వాళ్ళు చెప్పండి, చూసి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? షిరిడి చూసి వచ్చిన వాళ్ళు చేయొద్దు. ఏముంది బాబు అక్కడ? తెరవబడిన సమాధ, మూయబడిన సమాధ? బాబాను పాతి పెట్టబడిన సమాధ లేకపోతే ఖాళీ సమాధ?
ఖాళీ సమాధి లేదు, పరసనున్న సమాధి ఉంది. మానవ జాతి చరిత్రలో ఖాళీ సమాధి నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుది. సజీవుడైన దేవుణ్ణి మృతులలో వెతికితే దొరకడు. నేను వెతికా. ఎవరు నాకు మోక్షం ఇచ్చే దేవుడు, ఎవరు నాకు పూర్ణ శాంతినిచ్చే దేవుడు, ఎవరు నాకు జ్ఞానమునిచ్చే దేవుడు, ఎవరు నాకు మాదిరి అయిన దేవుడు అని వెతికా. నేను వెతికిన వాళ్ళంతా మృతులని నాకు అర్థమైంది. ఎవరు? మృతులు. ఎందుకంటే నేను వెతికిన వాళ్ళందరి లైఫ్లు నేను చదివాను. దాదాపు అందరి జీవితాల్లో నేను వెతికినవేవి నాకు దొరకలేదు. కానీ యేసు జీవితంలో నేను వెతికినది దొరికింది. ఆయన నాకు మంచి మాదిరి. ఆయన నా ప్రాణమును విమోచించడానికి తన ప్రాణమును పణంగా పెట్టిన ప్రేమామూర్తి. యేసు పరిశుద్ధుడు, యేసు న్యాయవంతుడు, యేసు ప్రేమామయుడు, యేసు సత్యవంతుడు. ఇంకా చెప్పాలంటే మానవ జాతి మొత్తంలో కూడా ఎవ్వడూ పలకని మాట యేసు పలికాడు. ఏంటో తెలుసా? నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని. మానవ జాతి చరిత్రలో ఈ మాట పలికిన ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన సజీవుడు. ఆయన ఉన్న ప్రాంతాన్ని ఉన్నదాన్ని వదిలిపెట్టి అంధకారంలో లేకపోతే వెలుగు అని భ్రమపడుతున్న స్థలాలలో వెళ్ళి వెతుక్కుంటా ఉన్నారు చాలామంది. ఎప్పటికీ పొందుకోలేకపోయారు. కానీ మనం ధన్యులం. మనం ఎవరిని మిస్ అయ్యామో ఆయన్ని తెలుసుకున్నాం. ఎక్కడ మిస్ అయ్యామో అక్కడ తిరిగి కలుసుకున్నాం. ఎక్కడ మిస్ అయ్యామో అక్కడ కలుసుకున్నాం మళ్ళా యేసుని. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, యేసు ప్రభుని మృతులలో వెతకూడదు. ఏమండి, మన ఇంట్లో ఎవరి ఫోటోకైనా బొట్టు వచ్చేసిందంటే ఉన్నాడనా వెళ్ళిపోయాడనా? పెద్దగా చెప్పాలి. నీకు తెలిసిన అర్థం ఏందో చెప్పండి. ఎవరి ఫోటోకైనా బొట్టు పెట్టామంటే ఉన్నాడనా వెళ్ళిపోయాడనా, చచ్చిపోయాడనేగా. బతికున్నోడి ఫోటోకి బొట్టు పెడితే ఎగబడి కొడతాడు, నేను చచ్చాను అనుకుంటున్నావు ఏంటి బొట్టు పెట్టావని. ఓకేనా? అంటే బొట్టు లేకపోతే బతికున్నాడు, బొట్టు పెడితే అయిపోయినట్టే. ఇప్పుడు చెప్పండి, మీరు బస్సుల్లో షాపుల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటారు కదా, యేసు ప్రభు ఫోటోకి ఎక్కడన్నా బొట్టు కనపడిందా? పెడితే తెలియనోడు పెట్టాల్సిందే, పొరపాటును కూడా బొట్టు ఉండదు. ఇక మిగిలిన అన్నీ చూడండి, బొట్టు ఉంటుందా ఉండదా? ఇప్పుడు మీరే ఆలోచించుకోండి, బతికిన వాళ్ళు ఎవరో? బొట్టున్నోళ్ళల్లా మృతులే, బొట్టు లేని వాడే సజీవుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసయ్య సజీవుడు. నువ్వు ఏది వెతికినా యేసు దగ్గర వెతుకు, దొరుకుతుంది నీకు. ఫస్ట్ యేసుని వెతుకు, ఆయన సన్నిధిని వెతుకు, నీ అవసరతలకు సహాయం కూడా యేసు దగ్గరే వెతుకు, ఇంకెక్కడెక్కడో వెతకబాకు. ప్రియులారా, ఈ మాటని గుర్తుపెట్టుకోండి.
యేసు స్పెషల్ ఏమిటంటే ఆయన సజీవుడు, చచ్చిపోయినోడు కాదు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి బ్రతికినవాడు. కాబట్టి అలా కాకుండా ఇంకా మనం వేరే వేరే మార్గాల్లో వెతుకుతూ ఉంటాం. ఏమండి, మొన్న ఒక బ్యాచ్ తగిలింది నాకు. వాళ్ళు వచ్చి ప్రార్థన చేయ అన్నారు. ఏమిటి సమస్య అన్న, చేతబడి చేశారు అన్నారు. ఎవరు చెప్పారన్న, విశ్వాసులే, బాప్తీసం పొందినోళ్ళే. ఎవరు చెప్పారన్నా, ఎవరు చెప్పారంటే గతుక్కుమన్నారు. అమ్మా, ఇప్పుడు మాంత్రికుడి దగ్గరికి పోయామంటే వీడు తిడతాడేమోని చూశారు. ఏం పర్లా చెప్పండి అన్న అంటే ఇది చెబుతారు కదా, వాళ్ళ దగ్గరికి పోతే చెప్పారన్నాడు. మరి ఆడకే బాగుపోయారు, నా దగ్గరికి ఎందుకు వచ్చావన్నా అంటే ఆడ పని కాకనేగా అన్నారు. డబ్బులు ఎంత పెట్టారన్నా, వేల రూపాయలు చెప్పారు. వెలుగైన దేవుని బిడ్డలై ఉండి ఆయన దగ్గర శక్తి లేదనా, ఒకవేళ దురాత్మ ప్రయోగం జరిగిందే అనుకో, ఆయన కాపాడలేని వాడనే అన్యుల దగ్గరికి వెళ్ళారు. యేసు సజీవుడు, శక్తివంతుడని నమ్మకనేగా నువ్వు అన్యుల్లో వెతికావు. మరి వెతికావు, మరి మేలు పొందావా, వదిలించుకున్నావా? రెండు చెప్పారు. కొట్టి గుల్లగుల్ల చేశారంట. బాగా అయింది అనిపించింది నాకు. దేవుని స్తోత్రం. అయింది. ఏం చేశారు? దెయ్యం పట్టిందని వదిలేయటానికి కొట్టి గుల్ల కోటింగ్ ఇచ్చారంట. ఒట్టిగా కొట్ల, మళ్ళీ ఫీజు తీసుకొని కొట్టారు వాళ్ళు. 18 ఏళ్ళు 15 ఏళ్ళు మరి ఫీజు తీసుకొని మరి ఒట్టిగా ఆడు కొడతారు, అది చాకరీ కాదు. కొట్టేటువంటి వరకు ఉందా అయింది. కొట్టి కొట్టి ఫీజు తీసుకున్నారు. నేను అడిగా స్ట్రైట్గా, ఏనాడన్నా యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి ఒక్క రూపాయి అడిగాడమ్మా? నిన్ను బాగు చేయటానికి, నిన్ను రక్షించడానికి, నీ ఆత్మను నరకం నుంచి విమోచించడానికి ఒక్క రూపాయి. నాయును విధవరాలి కుమారుణ్ణి బతికించడానికి చచ్చినోడిని బతికించాడు. ఎన్ని లక్షలు తీసుకొని ఉంటాడు? చచ్చిపోయి 4 రోజులు సమాధిలో ఉంచబడిన లాజర్ని లేపటానికి వెళ్ళాడు. బహుశా కోట్లలోనే తీసుకొని ఉంటాడు. 5 రొట్టెలు 2 చేపల్ని వేలాది మందికి పంచిపెట్టాడు. ఎన్ని వేలు తీసుకొని ఉంటాడు? కుష్ఠరోగిని తాకటానికి కూడా భయపడతారు. తాకి ముట్టి నీవు శుద్ధుడవట నాకు ఇష్టమే అన్నాడు నా యేసయ్య. ఎన్ని లక్షలు ఆశించాడు? నీ ప్రాణాన్ని విమోచించడానికి అరికాలు మొదలు నడినెత్తే వరకు నిలువెల్ల గాయాలమయమయ్యాడు ఈ సిలువలో. ఎన్ని లక్షలు ఇచ్చా? ఎన్ని కోట్లు ఇచ్చా? ఎంత అమౌంట్ ఇచ్చా? తలదించుకున్నారు. సజీవుడైన వాడిని సమీపంలో పెట్టుకొని మృతుల్లో వెతుకుతారా? మీరు కాదా మూర్ఖులు? ఇలా వెతికే వాళ్ళు ఎవరైనా నేను ఇందాక కథలో చెప్పిన మూర్ఖులే. ఒకవేళ నీ లైఫ్లో ఎప్పుడైనా అలాంటి పరిస్థితి వస్తే నువ్వు యేసు దగ్గరే వెతుకో, నీకు దొరుకుతుంది.